Hello all, once again welcome back to our channel. ఈ రోజు మనం వచ్చేసాం Furniture Park అండి. స్టోర్ అడ్రస్ వచ్చేసి Attapur pillar number one thirty seven దగ్గర అయితే లొకేట్ అయి ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ మనకి ఫర్నిచర్ లో Christmas and new year offer special offers అయితే ఉన్నాయి. అండ్ అంతేకాకుండా ఎవ్రీ ఫర్నిచర్ పైన up to fifty percent discount ఉంటుందండి. ఇంతే కాకుండా మనకి ఇంకా ఎన్నో ఆఫర్స్ అయితే కాంబో సెట్స్ ఆఫర్స్ ఉన్నాయి. లోపలికి వెళ్ళి ఇక్కడ ఉన్న ఆఫర్స్ ఏంటో అని తెలుసుకుందాం. హలో సార్, ఎలా ఉన్నారు?
బాగుంది, మీరు ఎట్లా ఉన్నారు madam?
Fine sir. And me store లో వచ్చేసి మనకి చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. నేను రెగ్యులర్ గా చేస్తూ ఉంటాను. అంటే వేరే స్టోర్ కి ఇక్కడికి మనం చూసుకున్నట్లయితే అండ్ ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఫెసిలిటీ కూడా up to three hundred kilometers వరకు ఇస్తున్నారంటే అసలు ఎలా సార్, ఎలా బెనిఫిట్ అవుతుంది మీకు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అందరు యూట్యూబ్ కస్టమర్ కి thank you so much. మళ్ళీ మేడం వచ్చేసింది, బెస్ట్ ఆఫర్ కూడా ఉన్నది, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది మా దగ్గర, three hundred kilometers free transportation.
అదే సార్, ఎలా అసలు ఏ shop వాళ్ళు కూడా ఇయ్యరు, అసలు మీరు ఇవ్వడానికి రీజన్ ఏంటి?
So అదే ఎందుకంటే మా కస్టమర్ రావాలి, మన ఫాలోవర్స్ కి ఆఫర్ తీసుకొచ్చిన. ఇప్పుడు న్యూ ఇయర్ అండ్ క్రిస్మస్ కి ఆఫర్ తీసుకొచ్చిన, క్రిస్మస్ న్యూ ఇయర్ కి ఆఫర్ మంచిగా తీసుకొచ్చిన, three hundred kilometers free transportation, three item తీసుకుంటే ఒక సోఫా సెట్, ఒక డైనింగ్ టేబుల్, ఒక కాట్, మూడు ఐటమ్
ఏమేమి సార్ అది? ఓకే, అండ్ మనకి వెడ్డింగ్ సీజన్ కూడా రన్ అవుతుంది కాబట్టి పెళ్లి చేసుకునే వాళ్ళకైతే ఇది ఇంకా బెటర్ ఉంటది ఆఫర్ అసలు.
చాలా బెస్ట్. ఇంకొకటి బ్రైడల్ సెట్ కూడా ఉన్నది, మనం అది కూడా ఒకసారి ఆఫర్ లో లాస్ట్ లో చూపెడదాం. ఓకే, ఇప్పుడు మా దగ్గర ఆఫర్స్ ఏమున్నాయి అన్ని ఒకసారి చూపెట్టేస్తే, మా షోరూమ్ ఎగ్జాక్ట్ ఉంటుంది మెయిన్ రోడ్ మీద, Attapur pay number one thirty seven, furniture park.
ఓకే
మెహదీపట్నంతో వచ్చినప్పుడు లెఫ్ట్ సైడ్, ఆరాంగఢ్తో వచ్చినప్పుడు రైట్ సైడ్ ఉంటుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మా showroom open, morning eleven to evening nine thirty అంత వరకు. సో ఆఫర్స్
ఓకే సార్, మన దగ్గర ఇప్పుడు సోఫా సెట్ లో నార్మల్ గా చూసుకున్నట్లయితే బేసిక్ నుండి హై రేంజ్ వరకు ఉంటాయి. ఇక్కడ ఏది చూసినా కూడా ప్రీమియం క్వాలిటీలో కనిపిస్తున్నాయి సోఫా సెట్ లో.
పక్కా చాలా, మీరు ప్రైస్ చూస్తే షాక్ అయిపోతారు. అట్లా ఆఫర్ తీసుకొచ్చిన మన ఫాలోవర్స్ కి, మన కస్టమర్స్ కి ఒకసారి రండి, చూపెడదాం ఆఫర్స్.
మనం ఫస్ట్ చూస్తున్నాం ప్రజెంట్ బాగా ట్రెండింగ్ లో ఉన్న సోఫా కమ్ బెడ్ అండి. ఎవరైనా మనకి స్టోరేజ్ కెపాసిటీ విత్ మనం హాల్లో కూర్చున్నామంటే మంచిగా రిలాక్స్ అయిపోయి పడుకొని టీవీస్ కానీ అట్లా చూడాలనుకుంటాం కదా, అలాంటి వాళ్ళకి ఇది.
ఎస్, పక్కా
అండ్ మనం క్వాలిటీ చూసుకోవచ్చు అండి. Quality with colour combination fabric కూడా చూసుకున్నట్లయితే ఎంత యూనిక్ గా ఉందంటే అంత సూపర్ గా ఉంది సార్. నాకైతే పర్సనల్ గా నాకు కూడా పర్చేస్ చేయాలన్నంత ఫీల్ అయితే వస్తుంది ఇక్కడ చూస్తుంటే.
చాలా బాగుంది డిజైన్, Finishing, workmanship. ఇప్పుడు సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉంటే ఒక ఎవరైనా గెస్ట్ వస్తే ఇబ్బంది అవుతుంది అనేది సోఫా కమ్ బెడ్స్ ఉంటే టూ ఇన్ వన్ అయిపోతుంది. ఇది సోఫా కమ్ బెడ్ ఎట్లా ఓపెన్ అవుతుంది అది కూడా నేను చూపెడతా చూడండి.
అవును, చూద్దాం.
ఈజీగా చూస్తున్నారా?
వావ్, ఓకే, స్టోరేజ్ కెపాసిటీ ఉంది.
ఇక చూడండి, ఇక్కడ స్టోరేజ్. ఎవరైనా గెస్ట్ వస్తే వాళ్ళ బ్యాగ్ లో పెట్టుకోవచ్చు, లేకుంటే పిల్లలు స్పోర్ట్స్ సామాన్ కూడా పెట్టుకోవచ్చు. దీనిలో మీకు ఏ కలర్ అంటే ఆ కలర్ తయారు చేసేది.
అండ్ మెయిన్ గా సరే ఇది మనం బ్యాచిలర్స్ ఉంటారు, బ్యాచిలర్స్ కి అయితే సూపర్ ఉంటది.
ఎస్, చాలా టూ ఇన్ వన్ అండి ఇది, చాలా బాగా.
సింగిల్ రూమ్ ఉన్న వాళ్ళకైతే అక్కడ స్టోరేజ్ పెట్టుకోవచ్చు, సోఫా కమ్ బెడ్ అయిపోతది.
ఎస్,
అండ్ న్యూలీ మ్యారీడ్ కపుల్స్ కూడా మస్తు ఉంటది.
అక్కడ హ్యాండ్స్ లో కూడా స్టోరేజ్.
ఓకే
ఇది మార్కెట్ లో ఉంటుంది sixty six thousand, furniture park లో flat fifty percent నడుస్తుంది.
okay, cup holders. ఆహా,
థర్టీ టూ ట్రిపుల్ నైన్ కి వచ్చేసింది. ఒక three plus, yes, three plus lounger sofa cum bed, five years warranty కూడా ఇస్తున్నా, and one year free service కూడా.
just thirty two triple nine. And దీనిపైన మనకి వారంటీ ఎలా ఉంటుంది sir? Five years warranty మొత్తం.
ఇలా మీకు ఏ కలర్ అంటే ఆ కలర్ తయారు చేసేస్తా.
ఓకే,
ఇదే మీరు మూడు సోఫా కమ్ బెడ్ తీసుకుంటే three hundred kilometers free transportation.
ఓ super super అండి. ఆఫర్ అయితే నాకు బాగా నచ్చింది అనమాట.
మీకు కూడా కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, వెంటనే కాల్ చేసి వచ్చేయండి. అండ్ మనకి వాట్సాప్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ అంటే వేరే స్టేట్ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు ఆ
రావాలి అందరు, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్రతో కస్టమర్ రావాలి. ఈ ఆఫర్ కి మంచిగా ఫాయిదా ఉఠాయి. జబర్దస్త్ ఆఫర్ తీసుకొచ్చిన.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్స్ కూడా చూద్దాం. ఒక్కో సోఫా ఒక్కో వెరైటీలోనైతే ఉందండి ఇక్కడ. ఈ సోఫా వచ్చేసి ఎల్ స్క్వేర్ సోఫా అండి. ఇది నార్మల్ ప్రైస్ అయితే మనకి సెవెంటీ థౌజండ్ రూపీస్ ఉంటుంది.
ఇట్లా ఎల్ షేవా సైజ్
కానీ ఈ స్టోర్ లో ఆఫర్ ప్రైస్ లో up to fifty percent discount తర్వాత జస్ట్ థర్టీ ఫైవ్ అంటే థర్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ కి మాత్రమే వస్తుందండి. దీనిపైన కూడా మనకి ఫైవ్ ఇయర్స్ వారంటీ అనేది రన్ అవుతూ ఉందన్నమాట. అండ్ ఇంకా చాలా సోఫా కలెక్షన్స్ అయితే ఉన్నాయి, చూసేద్దాం రండి. మీ ఇల్లు పెద్దగా ఉందా, మీకు హాల్ పెద్దగా ఉండి మంచి యూనిక్ గా ఉండే బిగ్ సైజ్ సోఫా సెట్స్ కావాలి, మల్టిపుల్ గా కావాలి అనుకుంటున్నారా? అయితే ఈ సోఫా సెట్ మీకోసం అండి. ఇప్పుడు ప్రజెంట్ మనం చూస్తున్నాం నైన్ సీటర్ సోఫా సెట్ అన్నమాట. దీంట్లో చూసుకోవచ్చు మనకి five seater normal sofa set type వస్తుంది. అండ్ త్రీ సీటర్ చూసుకున్నట్లయితే బెంచ్ మోడల్ లో వస్తుందండి. టూ మినీ సైజ్ చైర్స్ కూడా వస్తాయి. మిడిల్ లో చూసుకోవచ్చు మనకి మిడిల్ లో కూడా మిడిల్ లో టీ పై కూడా వచ్చేస్తుంది అనమాట. దీని సోఫా సెట్ ప్రైస్ వచ్చేసి మనం నార్మల్ గా బయట చూడొచ్చండి ఎయిటీ థౌజండ్ అనేది కన్ఫర్మ్ ప్రైస్ అన్నమాట. కానీ Christmas and new year offer price లో thirty nine thousand triple nine rupees కి మాత్రమే ఇస్తున్నారండి. మీకు ఈ సోఫా కావాలి అంటే వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి వన్స్ కాల్ చేయండి. అండ్ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మనకి ఇందులో మీరు కలర్స్ కూడా చేంజ్ చేసుకోవాలి అనుకుంటే ప్రీ ఆర్డర్ పెట్టినట్లయితే కస్టమైజ్ చేసి కూడా ఇస్తారు. నెక్స్ట్ మనం చూస్తున్నాం సోఫా విత్ రిక్లైనర్ అన్నమాట. ఈ ఫైవ్ సీటర్ సోఫాలో ఫోర్ సోఫాస్ ఉంటాయి. అండ్ మనకి వన్ చూసుకున్నట్లయితే రిక్లైనర్ వస్తుందండి. రిక్లైనర్ అంటే నార్మల్గా ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. అది మనం సపరేట్ తీసుకోవాలంటే సింగిల్ రిక్లైనర్ వచ్చేసి మనకి ట్వంటీ థౌసండ్ రూపీస్ ప్లస్ ఉంటుందండి. అదే మనకి ఇక్కడ కాంబో సెట్ ఆఫర్ వచ్చేసి ఎయిటీ థౌసండ్ రూపీస్ వర్త్ చేసే రిక్లైనర్ వచ్చేసి thirty nine thousand nine hundred and ninety nine rupees కి మాత్రమే వస్తుంది. ఈ ఆఫర్ అనేది మనకి క్రిస్మస్ న్యూ ఇయర్ వరకే మాత్రమే అవైలబుల్ గా ఉంటుందండి. అండ్ రిక్లైనర్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము.
ఇది రిక్లైనర్స్ ఫుల్ రిలాక్స్. ఇలా మీకు ఏ కలర్ అంటే ఆ కలర్ ఇస్తా.
మీరు మంచిగా ఇంట్లో పని చేసి బయట వర్క్ చేసేసి వచ్చి కూర్చొని రిలాక్స్ అవ్వాలి అంటే మాత్రం
డిజైన్ చూడండి, వర్క్ మంచి చూడండి, ఫినిషింగ్ చూడండి. ఒక త్రీ సీటర్ ఫిక్స్డ్, ఒక సింగిల్ చైర్ ఫిక్స్డ్, ఒకటి సింగిల్ are recliner సాంగా. Price మాత్రం thirty nine triple nine. Okay, ఇదే మీరు మూడు సెట్ తీసుకుంటే ఇంకా three hundred kilometers free transportation
okay, దీంతో పాటు కాట్ విత్ డైనింగ్ టేబుల్ తీసుకున్నట్లయితే మీకు త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు మీరు ఎక్కడున్నా సరే అండి, ఏ మారుమూల గ్రామంలో ఏ చిన్న పల్లెటూరులో ఉన్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకవేళ ప్రీ ఆర్డర్ పెట్టుకొని మాకు కలర్ కాంబినేషన్ డిఫరెంట్ గా కావాలి అంటే అట్లా కూడా కస్టమైజ్ చేసి ఇస్తారు.
పక్కా. ఏ కలర్ అంటే ఆ కలర్ చేసి ఇస్తే.
మీకు మంచి లగ్జరీ హౌస్ ఉందా, మీకు ఫామ్ హౌస్ అండ్ విల్లాస్ ఉన్నాయా, మీ హౌస్ లో మంచి యూనిక్ లుక్ ఉండే సోఫా సెట్ కోసం వెయిట్ చేస్తున్నారా? ఎక్కడ తిరిగినా కూడా మీకు మంచి లగ్జరీస్ లుక్ ఉండే సోఫా సెట్ దొరకట్లేదా? అయితే ఈ స్టోర్ని విజిట్ చేయండి. మనం ప్రజెంట్ చూస్తున్నాం nine seater sofa with lounger with storage కెపాసిటీతో పాటు అండ్ టీ పై కూడా మనకి వచ్చేస్తుందండి. దీని యాక్చువల్ ప్రైస్ మనం బయట మార్కెట్ లో చూసుకున్నట్లయితే one lakh forty thousand రూపీస్కి వస్తుంది. అయితే ఇక్కడ మనకి Christmas and new year offer price లో up to fifty percent discount తర్వాత sixty nine thousand nine hundred and ninety nine రూపీస్కి మాత్రమే వస్తుందండి విత్ ఫైవ్ ఇయర్స్ వారంటీ. దీంతో పాటు మీరు డైనింగ్ టేబుల్ విత్ కాట్ తీసుకున్నట్లయితే three hundred kilometers free transport ఉంటుంది.
సోఫా, ఒక round center table, two puffy సాంగ్. ఇక్కడ కాన్సోల్ లో స్టోరేజ్ కూడా ఉంటుంది. మీకు చూస్తున్నారా? This is storage, console storage ఉంటుంది. ఓకే, ఇక్కడ మొత్తం అడ్జస్ట్మెంట్ హెడ్ రెస్ట్ ఉంటుంది. మొత్తం డైమండ్ స్టిచ్చింగ్. ఈ లాంజర్ ఉంటుంది, లాంజర్ లో స్టోరేజ్ ఉండదు, ఇక్కడ హ్యాండ్ రెస్ట్ ఉంటుంది. ఓకే, ఇది మొత్తం యూ షేప్ సోఫా.
ఓకే,
మీ దగ్గర ఫామ్ హౌస్ విల్లా ఉంటే సోఫా పెట్టండి, చాలా బాగా అందరు గెట్ టుగెదర్ అవుతారు, అందరు కూర్చుంటారు. ఓకే, చాలా బాగా దీనిలో colour combination.
చాలా బాగుంటుంది సార్. మనకి ఏదైనా మీటింగ్, కిట్టి Parties లాంటివి అట్లా పెట్టుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటది.
Yes yes ma'am, correct. దీనిలో కలర్ కూడా మీకు బోల్డ్ ఆప్షన్ ఉంటుంది. ఏ కలర్ అంటే ఆ కలర్ చేసిస్తారు ఇట్లా.
అండ్ మీకు చెప్పాను కదా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయని. ఇక్కడ చూడండి హ్యూజ్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ మీకు ఫ్యాబ్రిక్ లో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ కావాలంటే ఫ్యాబ్రిక్ ఉంటుంది విత్. అండ్ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఒక్కొక్కరికి హాల్స్ చిన్న సైజ్ లో ఉంటాయి, పెద్ద సైజ్ లో ఉంటాయి, అండ్ స్క్వేర్ టైప్ లో ఉంటాయి. కొంతమందికి యూ షేప్ లో సోఫా సెట్ కావాలని చూస్తారు కదా. మీకు ఏ మోడల్ ఉన్నా ఆన్లైన్ లో దొరికే ప్రతి ఒక్క కలెక్షన్ లో ఒక జస్ట్ ఒక పిక్ తీసుకొని ఇక్కడికి వచ్చేసేయండి. మీకు నచ్చిన సోఫా సెట్ మంచిగా ప్రీ ఆర్డర్ పెట్టుకొని కస్టమైజ్ చేయించుకోవచ్చు. అది budget friendly price with fifty percent discount లో. సోఫా సెట్సే కాకుండా డైనింగ్ టేబుల్ కలెక్షన్స్ కూడా మోర్ కలెక్షన్స్ మీ అందరి కోసం తీసుకొచ్చేసానండి. ప్రతి ఒక్కరికి మిడిల్ క్లాస్ పీపుల్ కి కూడా అందుబాటులో ఉండే ప్రైస్ లోనైతే ఈ స్టోర్ లో just twenty four thousand double nine rupees కి మాత్రమే ఇక్కడ డైనింగ్ టేబుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అందులో మనం ఫస్ట్ చూస్తున్నాం pure teak wood with glass తో డైనింగ్ టేబుల్ డిజైన్ చేసింది అయితే సూపర్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. అండ్ అంతేకాకుండా ఇంకా చాలా ఉన్నాయి, సార్ అడిగి అయితే తెలుసుకుందాం ఇప్పుడు.
మా దగ్గర dining table twenty four thousand triple nine తోని స్టార్ట్. ఇది టేక్ వుడ్ ఉండదు, ప్యూర్ టేక్ వుడ్. ఇది మహారాష్ట్ర బలార్షా టేక్ వుడ్. ఇప్పుడు అయినారా life time guarantee? మనం లైఫ్ టైం గ్యారంటీ ఇస్తున్నారు డైనింగ్ టేబుల్
Life time guarantee అయితే వినలేదు. నార్మల్ ఎవరైనా ten years fifteen years చెప్తారు అంతే.
Furniture Park లా life time guarantee with solid teak wood. మీరు కార్పెంటర్ ని తీసుకొచ్చి చూపెట్టుకోండి, టేక్ వుడ్ ఉంటుంది కొనండి, లేకుంటే మీ amount return. Twelve mm glass, Modi guard company.
ఓహో,
దీంట్లో మీరు కలర్ఫుల్ స్టోన్ ఇవ్వండి, ఇంకా చాలా బాగా రిచ్ లుక్ వస్తుంది.
బ్యూటిఫుల్ గా ఉంటుంది సార్. మనం ఈజీగా మంచిగా డిజైన్ చేసుకోవచ్చు కూడా.
ఎస్, ఇప్పుడు చైర్ లో కూడా ఏ డిజైన్ ఉంటుంది ఇక్కడ, అదే డిజైన్ ఇక్కడ కూడా చేసిన సేమ్. సో దాని మా దగ్గర దాని టేబుల్ చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి, ఎన్ని మోడల్స్ ఉన్నాయి చూస్తున్నారా? చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి మా దగ్గర చూడండి.
అండ్ నెక్స్ట్ ఇందులో స్పెషల్ ఏంటంటే మనకి రౌండ్ టేబుల్ మనం ఎక్కువ సీరియల్స్ లో మూవీస్ లో చూస్తూ ఉంటాం కదండి, ఇట్లా స్క్రోల్ అవుతుండే రొటేట్ అవుతూ ఉండే డైనింగ్ టేబుల్స్.
రొటేటర్ కంఫర్ట్ మాత్రం చాలా బాగా వస్తారు. కూర్చోండి మీరు, చాలా బాగా comfort.
ఓకే,
This is imported dining table, Italian dining table. మొత్తం ఫైవ్ డి మార్బల్ ఉంటుంది. మా దగ్గర చాలా ఉన్నాయి మోడల్స్ చూడండి. మీ దగ్గర విల్లా ఉంటే ఈ డైనింగ్ టేబుల్ పెట్టండి, చాలా బాగున్నాయి.
మంచి ఒక రాయల్ లుక్ ఉండే డైనింగ్ టేబుల్స్ మీ ఇంటికి మంచి బ్యూటిఫుల్ లుక్ ఇచ్చే డైనింగ్ టేబుల్స్ కావాలంటే ఈ స్టోర్ లో చాలా ఉన్నాయి సార్.
ఇప్పుడు డైనింగ్ టేబుల్ మా దగ్గర ట్వంటీ ఫోర్ ట్రిపుల్ నైన్ తోనే స్టార్ట్. అదే మీరు మూడు డైనింగ్ తీసుకుంటే three hundred kilometers free transportation.
ఓహో,
కానీ సెవెంటీ ఫైవ్ థౌసండ్ లో three hundred kilometers free transportation ఇస్తున్నారు త్రీ డైనింగ్ తీసుకుంటే.
ఓకే అండి. మీరు పెద్ద ఫ్యామిలీస్ ఉండి ఒకవేళ ఫ్రెండ్స్ కూడా ఉండి కంబైన్డ్ గా తీసుకోవాలి అనుకుంటే ఒక ముగ్గురు కలిసి డైనింగ్ టేబుల్ తీసుకోండి.
ఎస్ ఎస్
మీరు ఎక్కడున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఉంటది సార్. మరి స్పెషల్ గా ఈ డైనింగ్ టేబుల్ గురించి ఒక్కసారి.
అసలు
ఇది ఇంపోర్టెడ్ డైనింగ్ టేబుల్ అండి. ఇది అన్ని ప్రైజెస్ మా దగ్గర స్టార్టింగ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్పిన. ఇది
ఇక్కడ చూసుకోవచ్చండి, మీకు రౌండ్ టేబుల్ కావాలన్నా స్క్వేర్ టైప్ లో four seater, six seater, eight seater లో కావాలి, మాకు ఇటాలియన్ మార్బుల్ లో కావాలి, ప్లెయిన్ మార్బుల్స్ లో కావాలి అండ్ టైల్స్ మోడల్ లో కావాలి అనుకున్న విత్ ఫోమ్ చైర్స్ తో పాటు డిఫరెంట్ టైప్ లో మనకి ఆన్లైన్ లో దొరికే ప్రతి ఒక్క ట్రెండింగ్ కలెక్షన్స్ కావాలి అంటే ఇక్కడ హ్యూజ్ ఆఫ్ కలెక్షన్స్ అండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే మనకు అవైలబుల్ గా ఉన్నాయి.
లేలే madam pics కలరా కాదు కాదు, మెటీరియల్ ఇది చాలా అది మనం చెప్పిన బిజీగా ఉన్నది. నీకు ఏడు వేలు అని ఏ మెటీరియల్ ఐదు సోఫా చేస్తే అరవై వేలకి అమ్ముతారు మనం.
అండ్ వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు కాబట్టి మనకు ఆన్లైన్ లో దొరికే ప్రతి ట్రెండింగ్ కలెక్షన్ అనేది up to fifty percent discount పైన ఎవ్రీ ఫర్నిచర్ పైన అయితే అవైలబుల్ గా ఉంటుందండి.
చూడండి ఎంత రిచ్ ఉంటుంది ఆ మెటీరియల్. ఇదే మెటీరియల్ ఇది.
అండ్ ఇవే కాకుండా మనకి కాట్స్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి.
రాదు, నేను చెప్తున్నా కదా, నిన్న నేను చాలా సోఫా తీసిన కలర్.
అది సెకండ్ ఫ్లోర్ లో ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళి కలెక్షన్స్ కూడా చూసేద్దాం. ఇక్కడ కాట్స్ కలెక్షన్స్ చూసుకోవచ్చండి, హ్యూజ్ ఆఫ్ కలెక్షన్స్. మనకి సీరియల్ ఫీల్డ్, మూవీ ఫీల్డ్ లో, సెలబ్రిటీస్ హౌస్ లో చూసే కాట్ కలెక్షన్స్ అన్ని కూడా హ్యూజ్ ఆఫ్ కలెక్షన్స్ అండి. అఫోర్డబుల్ ప్రైజెస్ లోనే Christmas new Christmas and new year offer price లో up to fifty percent discount every cot పైన కూడా ఉంటుందండి. మీకు విత్ మ్యాట్రెస్ తో కావాలంటే అలా ఉంటుంది, వితౌట్ మ్యాట్రెస్ ఓన్లీ కాట్ కావాలంటే ప్రైజెస్ అనేది డిఫరెంట్ గా ఉంటాయండి. మీకు ఇలాంటి కలెక్షన్స్ కావాలి అంటే ఫర్నిచర్ పార్క్ ని వెంటనే విజిట్ చేసేయండి. ఈ వెడ్డింగ్ సీజన్ కి మీ అందరి కోసం స్పెషల్ గా బ్రైడల్స్ కోసం అయితే మంచి కాంబో కాంబో ఆఫర్ ని తీసుకొచ్చేసారండి. ప్రజెంట్ మనం చూస్తున్న వితౌట్ మ్యాట్రెస్ తో ఉండే cot with crockery item, cot with without mattress cot with crockery items, cupboard and dressing table with shoe rack multipurpose లో యూస్ చేసుకోవడానికి ఈ four set combo offer actual price వచ్చేసి వన్ లాక్ రూపీస్ అండి. ఈ Christmas new year offer price లో just fifty nine thousand nine hundred and nineteen rupees కి మాత్రమే ఇస్తున్నారనమాట. అండ్ అంతేకాకుండా ఈ కాంబో సెట్ తీసుకున్న వాళ్ళ కోసం up to three hundred kilometres ఎక్కడికైనా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ ఇవే కాకుండా మనం ఇక్కడ చూసుకోవచ్చండి. అండ్ <clears throat> మీకు రోజ్ వుడ్ టైప్ లో కావాలి కలెక్షన్స్ అంటే చాలా ఉన్నాయి. అండ్ మనకి ఓల్డ్ మోడల్ లో ఇట్లా మొత్తం టోటల్ ఫోర్ షేప్ డిజైన్స్ లో కావాలంటే ఇలాంటి కాట్స్ విత్ మ్యాట్రెస్ సెట్స్ కూడా చాలా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ కలెక్షన్స్ చూసుకోవచ్చు. అండ్ విత్ కబోర్డ్స్ తో బిగ్ సైజ్ లో కావాలి అనుకుంటే వుడ్ లో కావాలి, డిఫరెంట్ డిజైన్ షేప్స్ లో కావాలంటే అండ్ బెంచ్ మోడల్స్ లో కూడా మ్యాట్రెస్ లో కూడా మీకు సైజెస్ కూడా డిఫరెంట్ సైజెస్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. మంచి రాయల్ లుక్ ఉంది. ఓల్డ్ డిజైన్ లోనే మనకి న్యూ వర్షన్ లో కావాలి అంటే వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మనకి ప్రీ ఆర్డర్ పెట్టుకున్నా కూడా మీకు నచ్చిన డిజైన్స్ లో కూడా కస్టమైజ్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. చూసారు కదా కలెక్షన్స్ అండి. మీకు కూడా ఇక్కడ ఉన్న ఫర్నిచర్ కలెక్షన్స్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్ కి వన్స్ కాల్ చేయండి. మీరు ఇక్కడికి రాలేకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, వాట్సాప్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఫోటోస్ షేర్ చేయమంటే ఫోటోస్ కూడా షేర్ చేస్తారు. అండ్ మీరు కాంబో సెట్ ఆఫర్ తీసుకున్న వాళ్ళకైతే త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ఆఫర్ కూడా ఉంది, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఆఫర్. ఇంకెందుకంటే ఆలస్యం, మీకు కూడా ఇలాంటి ఫర్నిచర్ కావాలి అంటే వెంటనే స్టోర్ని విజిట్ చేసేయండి.